ఒక వ్యక్తి ఒక కలెక్టర్ ఆఫీసులో గార్డెనర్గా పనిచేసేవాడు. అతని కొడుకు తన భవిష్యత్తు గురించి గొప్ప కలలు కంటూ ఉండేవాడు. ఒకసారి ఆ పిల్లవాడు తన టెన్త్ క్లాస్లో స్కూల్ ఫస్ట్ వస్తాడు. ఆ విషయం తండ్రికి వెళ్లి చెప్పినప్పుడు తండ్రి చెబుతాడు, ఈ విషయంపై నాకేమీ గర్వంగా లేదు, నువ్వు స్కూల్ ఫస్ట్ వచ్చావ్ అంతే కదా అని. కొడుకు తండ్రి మెప్పు పొందడం కోసం ఇంకా కష్టపడటం మొదలు పెడతాడు. అలా ఇంటర్ డిగ్రీలలో స్టేట్ యూనివర్సిటీ స్థాయిలలో మంచి ర్యాంకులు సాధిస్తాడు. జీవితంలో ఎన్నో గొప్ప విజయాలను సాధిస్తాడు. అయినప్పటికీ తండ్రి అభిప్రాయంలో ఎటువంటి మార్పు ఉండదు. అయినా కొడుకు నిరాశపడకుండా ఎంతో కష్టపడి చివరకు తన జీవిత లక్ష్యమైన ఐఏఎస్ ఉద్యోగాన్ని సాధిస్తాడు. కొడుకు అనుకుంటాడు, ఇక సాధించాల్సింది ఏముంది, ఇప్పుడు నాన్న తప్పకుండా నా విజయంపై గర్వపడతాడు అనుకొని తన తండ్రి దగ్గరకు వెళ్లి ఈ విషయం చెప్పినప్పుడు తండ్రి ఎప్పటిలాగే చెబుతాడు, నువ్వు గొప్ప విజయాన్ని సాధించావంతే, నువ్వు గొప్పవాడివి కాలేదు అని. కొడుకు నిరాశగా అక్కడ నుండి వెళ్లిపోతాడు. అతని తండ్రి ఏ ఆఫీస్లో అయితే గార్డెనర్గా పనిచేస్తున్నాడో అదే ఆఫీస్లో అతనికి పోస్టింగ్ పడి ఉంటుంది. పెద్ద పెద్ద ఆఫీసర్లు అతని కోసం ఎదురు చూస్తుంటారు. అతను పెద్ద కారులో అక్కడ దిగుతాడు. తండ్రి కొడుకుని పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ ఉంటాడు. కొడుకు లోపలికి వెళ్లబోతూ తన తండ్రి దగ్గరకు వెళ్లి అందరూ చూస్తుండగానే అతని కాళ్ల మీద పడి, నా విజయంపై నీకు గర్వం ఉండకపోవచ్చు, కానీ నా ఉద్యోగానికి ఇది మొదటి రోజు, నన్ను దీవించు నాన్న అని చెబుతాడు. తండ్రి కొడుకుని పైకి లేపి అతనితో చెబుతాడు, నువ్వు జీవితాంతం అడిగేవాడివి కదా, నా విజయంపై నువ్వు గర్వంగా ఉన్నావా అని. ఇప్పుడు చెబుతున్నాను, ఇప్పుడు నేను నీ విజయంపై గర్వంగా ఉన్నాను. జీవితంలో గొప్ప విజయాలను సాధించడం గొప్ప కాదు, ఎన్ని సాధించినా మన గతాన్ని, మన వాళ్లను మనం మర్చిపోకుండా ఉండటమే నిజమైన విజయం. ఇప్పుడు నువ్వు నిజమైన విజయాన్ని సాధించావ్ అని చెబుతాడు.